నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. ఆగస్టు31లోగా వృషభ రాశి వారికి ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. ఆ వ్యక్తి వల్ల వృషభ రాశి వారి జీవితమే మారపోతుంది. అద్భుత ఫలితాలు రాబోతున్నాయి. మరి ఆ అద్భుత ఫలితాలు ఏంటో తెలుసుకునే ముందు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ త్రూ ముందు మీకే వస్తాయి. వృషభ రాశి. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశి వారి గుణాల గురించి చూసుకున్నట్లయితే వారు స్వామ్య స్వభావం కలిగి ఉంటారు. అలాగే కష్టాన్ని నమ్ముకొని జీవిస్తారు. ఎప్పుడు కూడా పాజిటివ్ థాట్స్తోనే ముందుకు సాగుతారని చెప్పవచ్చు. ఎదుటి వారి నుంచి ఏది కూడా ఆశపడరు. దాన ధర్మాలు చేయడానికే వీరు ముందడుగు వేస్తారు. కష్టాన్ని నమ్ముకొని ఆ కష్టం మీద వచ్చే దానితోనే వీరు బ్రతకాలని ఆశపడతారు. వారి చుట్టూ ఉండే వ్యక్తులు కూడా చాలా పాజిటివ్గా అలాగే చక్కగా ఉండటానికి, అలాగే వారు అభివృద్ధి చెందటానికి వీరైతే సహాయ సహకారాలు అందిస్తారు. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ప్రశాంతతనే కోరుకుంటారు. ఎప్పుడు కూడా సాటిస్ఫాక్షన్కే ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పవచ్చు. నచ్చని పనిని ఎప్పటికీ చెయ్యరు. ఇతరుల మీద అస్సలు ఆధారపడరు. వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళాలి, పైకి ఎదగాలని ఆశపడతారు. ఇక వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులైతే విద్యా విషయంలో, ఉద్యోగస్తులైతే ఉద్యోగం విషయంలో, అలాగే వ్యాపారస్తులైతే వ్యాపార లావాదేవీల్లో ఎప్పుడు కూడా సాటిస్ఫాక్షన్గా చక్కటి పనితనంతోనే ముందుకు వెళ్ళాలని చూస్తారు. స్వార్థంగా ఎవరి కష్టం మీద వీరు బ్రతకాలనో, ఎవరి కష్టాన్ని నమ్ముకోనో వీరు పైకెదగాలనో అస్సలు చూడరు. ఇక వృషభ రాశిలో ఉన్న విద్యార్థుల గురించి మనం చూసుకున్నట్లయితే విద్యలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఎవరి సహాయం తీసుకోకుండానే చక్కటి మార్కులతో విద్యను చక్కగా అర్థం చేసుకొని చక్కటి మార్కులతో ముందుకైతే వెళ్తారు. అయితే స్వార్థంగా వీరొక్కరే కాకుండా వీరి తోటి స్నేహితులకు కూడా వీరు సలహాలు ఇస్తూ వారిని కూడా వీరితో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తారని చెప్పవచ్చు. ఇక విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలనుకునే వారికి ఇది చక్కటి సమయం అని చెప్పవచ్చు. వీరికి కూడా అన్ని అనుకూలంగానే కనిపిస్తున్నాయి. అలాగే కాలేజీల్లో, యూనివర్సిటీల్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మంచి సీట్ కోసం, అలాగే వీరికి కావాల్సిన ఊర్లో, ప్రాంతంలో ఆ సీట్ అయితే వచ్చే సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారి ఆర్థిక విషయానికి వస్తే మాత్రం వీరికి కొంచెం అధికంగా ఖర్చులు అవుతాయని చెప్పవచ్చు. కాకపోతే ఆ ఖర్చులు భారం మాత్రం కావు, అన్నీ శుభంగానే వీరికి మారతాయి. అయితే ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్న బంగారం, స్థిరాస్తులు, అలాగే ఏవైనా ఇంట్లో కావాల్సిన సామాన్లు ఏవైనా సరే ఇప్పుడు సమకూరే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. లావాదేవీల వల్ల లావాదేవీలు బాగా జరిపినా కూడా అన్నీ కూడా మీకు లావాదేవీలు ఎక్కువగా జరిపినా కూడా ఏవి కూడా కష్టాల్లోకి వెళ్లకుండా అన్నీ కూడా మీకు శుభంగానే ఉన్నాయి.
అయితే వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా కూడా లాభసాటిగానే ఉంది. ఇక వృషభ రాశి వారికి 14 ఏళ్లుగా అనుభవిస్తున్న దరిద్రం ఒక వ్యక్తి రాకతో పోబోతున్నాయి. వృషభ రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి అయితే ప్రవేశించబోతున్నారు. అది భార్య రూపంలో కావచ్చు, స్నేహితుల రూపంలో కావచ్చు, బిజినెస్లో పార్ట్నర్ రూపంలో కావచ్చు, ఉద్యోగంలో సహోద్యోగిగా కావచ్చు, ఎవరో ఒకరు. అది ఏ విధంగా అని చెప్పలేం, కానీ ఆ వ్యక్తి వల్ల వీరికి మాత్రం 14 ఏళ్లుగా ఉన్న దరిద్రం మాత్రం పోతుంది. అన్నీ కూడా శుభాలే, శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. అయితే ఎప్పటి నుంచో కుటుంబంలో ఉన్న మనస్పర్ధాలన్నీ తొలగి అందరూ సఖ్యతగా ఉండటానికి కూడా ఆ వ్యక్తి మీకు ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఆ వ్యక్తి రాకతో మంచి సీట్ అయితే వీరికి రాబోతుంది. ఇక విద్యార్థుల్లో వారి స్నేహితుల త్రూ కావచ్చు, లేదా వారి కుటుంబ సభ్యుల త్రూ కావచ్చు, వారి జీవితం కూడా మారబోతుంది. ఏది ఏమైనా ఈ వ్యక్తి రాకతో వృషభ రాశి వారికి అన్ని శుభ ఫలితాలే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక ఈ వ్యక్తి రాకతో వృషభ రాశి వారి జీవితంలో ఏవైతే బాధలు, దరిద్రాలు ఉన్నాయో అన్నీ తొలగిపోయి జీవితంలో ఎప్పుడూ లేని, ఎన్నడూ లేని సంతోషం అయితే నిండబోతుంది. అయితే ఎంతో కాలంగా దంపతులు సంతానం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి ఇది చక్కటి సమయం అని చెప్పవచ్చు. మీ జీవితంలోకి కృష్ణుడో మహాలక్ష్మియో రాబోతుంది. ఇక వృషభ రాశి వారు ఎప్పటి నుంచో అనుభవిస్తున్న అనారోగ్య సమస్యలు కావచ్చు, తాత్కాలికంగా వచ్చిన ఆరోగ్య సమస్యలు ఏవైనా కూడా ఈ సమయంలో తొలగిపోయి చక్కటి ప్రశాంతత, మనశ్శాంతి అయితే దక్కబోతుంది. ఇక వృషభ రాశి వారు ఎవరైనా స్థిరాస్తులు కొనాలి అనుకున్నా ఇది చక్కటి సమయం అని చెప్పవచ్చు. అన్నీ కలిసి వస్తాయి మీకు. చక్కటి స్థిరాస్తులనైతే మీరు సంపాదించుకునే అనుకూలమైన సమయం ఇది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరు ముత్యం, కెంపు లేదా ఏదైనా పగడపు సంబంధించినవి ధరించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. చూశారు కదండి, వృషభ రాశి వారి జీవితంలోకి వచ్చే వ్యక్తి వల్ల వీరికి ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయో తెలుసుకున్నారు కదా. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.